మీరు ఏమన్నారా మీరు?
ఆ వ్యూ చూడడానికి తగ్గట్టుగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదే కాకుండా మనకు ఎంట్రన్స్ లో కూడా ఆర్చ్ ఆర్చర్ అంటే ఒక మనం తీగల చెట్లు.
కొబ్బరికాయ కొద్దిగా వెనకాల జరగండి సార్.
అందరు కొద్దిగా వెనక జరగండి, కొద్దిగా వెనక రాలే.
వెనక జరగాలి, వెనక జరిగితే పడుతుంది.
నువ్వు కొద్దిగా ఇట్లా రా, ఈ యాంగిల్లో రా.
ఫోటో పడాలని నాకు కాదు వాళ్ళకి.
నువ్వు రా, ఇటు రా. అట్లనే రా. అది బెటర్, ఇప్పటికే నువ్వే యాంగిల్లో
జరగదు సార్.
అమ్మా. భలే, అరే నువ్వు భలే పార్కులు వస్తే అలవాటు అవుతుంది కొట్టి కొట్టి. నేను మొన్ననే చెప్పిన, నేను ఇలా మీరంటే నాకు నీళ్ళు
మేడం పర్మిషన్ అందుకే నేను అవును, అందుకే రాయికల్ బయట పడుతుంది అంటే మేడం.
కొంచెం పక్కకు.
ఇప్పుడు కొట్టి పెంచింది.
ఎన్ని గుంటలు ఉంటుంది? ఎన్ని గుంటలు ఉంటుంది? కొద్దిగా ఇంకా జరుగుతుంది.
కొంచెం వెనక జరగాలి సార్.
వాళ్ళ ఏరియాలో ఒక మంచి పార్క్ వస్తుంది. అందరికీ ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది కాబట్టి
బాబు రా.
సార్.
Thank you. నేను ఇంకా కూర్చోలేరే, కొద్దిగా ఎండ ఉంది కానీ.
దయచేసి అందరు కూడా ఇక్కడ సీట్లలో.
ప్రాంతం మా మహిళా సోదరు కూడా
ఇటు తిరిగమ్మా.
సరే మాట్లాడమ్మా, మాట్లాడి ఏసీఎల్ గారు
పార్క్ లో ముఖ్యంగా ఈ children play items, open gym, sorry వేదిక మీద ఉన్నటువంటి.
అలాట్ చేయించి ఈరోజు శంకుస్థాపన చేయడం అనేటువంటిది చాలా సంతోషకరమైనటువంటి విషయం. సో ముఖ్యంగా కొంత ఏజ్ ఫార్టీ ఫిఫ్టీ వచ్చిన తర్వాత మనందరికీ కూడా తెలుస్తుంది ఆరోగ్యం యొక్క ఇంపార్టెన్స్ అనేటువంటిది. మీరు ఇప్పుడు కొంచెం జగిత్యాల కానీ కొంచెం టౌన్స్లో కానీ వెళ్తే పూర్వకాలంలో అంటే ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం ప్రతి వాళ్ళకు కూడా వ్యవసాయం ఉండేది. పొద్దున వెళ్ళి వ్యవసాయం చేసుకునేది, బావి దగ్గర ఏదో ఒక రకమైనటువంటి పని చేసేటువంటిది. ఇప్పుడు ట్రాక్టర్స్ వచ్చేసినాయి, పొద్దున ఇస్తే ట్రాక్టర్ ఆయన దున్నేస్తున్నాడు, మళ్ళీ యూరియా వేసేసి అది కూడా కౌలుకి ఇచ్చేస్తున్నారు. బెంగాల్ వాళ్ళు, బీహార్ వాళ్ళు ఎవరు వస్తున్నారు, ఎకరానికి నాలుగు వేలు ఐదు వేలు వేసేస్తే వాళ్ళు వేసేసి పోతున్నారు. కటింగ్ మిషన్ వచ్చేస్తుంది, అమ్మేస్తున్నాం. అంటే శారీరక శ్రమ అనేటువంటిది వ్యవసాయ రంగంలో కూడా క్రమేణా క్రమేణా తగ్గిపోయింది. సో దాంతో ఏమైందంటే ముప్పైలో నలభైలోకి వచ్చేసరికి బీపీలు షుగర్స్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు. సో అలా మన రాయికల్కి సంబంధించినటువంటి సిటిజన్స్, పౌరులకు సంబంధించినటువంటి హెల్త్ కాన్షియస్ కోసం ఈ పార్క్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో ఏ గారు చెప్పినట్టుగా మంచి వాకింగ్ ట్రాక్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. సో సాయంత్రం పూట సేద తీరడానికి ఖచ్చితంగా ఈ పార్కు విత్ ఇన్ టైంలో కంప్లీట్ అయ్యేటట్టు చూస్తాము అడ్మినిస్ట్రేషన్ పరంగా. పార్క్ కంప్లీట్ అయిన తర్వాత కూడా ఇందాక మన మాజీ చైర్మన్ గారు చెప్పినట్టుగా దాదాపు ఒక నలభై యాభై మంది దాదాపు నలభై యాభై మంది రోజు ఇక్కడ వాకింగ్ చేసే టీం ఉందని చెప్పారు. సో వాళ్ళతో పాటుగా కొంచెం వయసు పైబడినటువంటి వాళ్ళు కూడా రోజు సాయంత్రం కానీ ఉదయం కానీ వాళ్ళకి టైం దొరికినప్పుడు ఖచ్చితంగా పార్క్ వచ్చి వాకింగ్ లాంటివి చేసి కాపాడుకుంటే మీకు మీ కుటుంబానికి హెల్త్కి సంబంధించినటువంటి ఇష్యూస్.
భార్గవ్ భార్గవ్
Thank you.
కోరుతా ఉన్నా. ముఖ్యంగా చెట్లు పెట్టేటప్పుడు పూర్తి బార్డర్కి పెట్టకండి. పెద్ద చెట్లు బార్డర్కి వస్తే ఉన్నది కూలిపోతుంది. ఆ పాత దాన్ని కొంత స్ట్రెంగ్తన్ చేయడానికి కూడా చేయండి. మరి ఇది ఎందుకు పోయిందో కూడా తెలియదు, ఏమైనా పశువులు అవి రకరకాల కారణాలు కావచ్చు. ముందు ముందు జాగ్రత్త చేసుకున్నామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తూ, ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం. మరి ఆరోగ్యం బాగుండాలంటే ఖచ్చితంగా వ్యాయామం ఉండాలి, కొంచెం ఆహ్లాదకరమైన వాతావరణం కూడా ఉండాలి. సో మన కుటుంబ సమేతంగా ఇక్కడ వచ్చి కొద్దిసేపు గడిపితే బాగుంటుంది. మనకి ముప్పై గుంటలంటే చిన్నగా ఏం కాదు. సో రకరకాల కొంచెం మంచి బెంచెస్, ఆ చెట్ల వంటి మంచిగా చేసుకుని చెట్లు పెట్టేటప్పుడు కూడా ఒక పద్ధతి ప్రకారం పెట్టండి. జగిత్యాలలో అక్కడ పెట్టినప్పుడు మన శ్రీకాంత్ ఉన్నాడు, ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్, అవసరం పడితే ఏసీఎల్బి గారు రెండు రోజులు డిప్యూటీ చేస్తారు. మంచిగా గుంతలు తవ్వి పెట్టేటప్పుడు కాలిన ఉనక మాన్యూర్ వేసి మంచి మట్టి పోసి పెట్టింది. అప్పుడప్పుడు చెట్లు పెడతారు, ఇంత తవ్వి పెడతారు. ఆ పక్కన అది గులుపుదామంటే నాకే గులుపోబుద్ది కాదు, ఎందుకంటే అంత మొర ఉంటుంది. ఎందుకంటే వేల వందల చెట్లు పెట్టి నా తోటలో ఎకరాలకు ఎకరాలు పెట్టినా మంచి మంచి మట్టి పెట్టుకున్నాం. కానీ ఇక్కడ నాలుగు చెట్లు పెట్టినప్పుడు ఓసారి, అంటే నేను అనేది రాయికల్ గురించి కాదు, పదాలు రోజొక పది ఇరవై రౌండ్లు కొడితే అందరికి కూడా ఆరోగ్యం ఉంటుంది. సో యువతకు జిమ్ కోసం కొంచెం మధ్యలో చేయండి, అదొక ప్లాన్ ప్రకారం చేయండి. ఎందుకంటే మట్టి వేసి మట్టి చేస్తే అది వర్షం కొట్టుకపోతుంది. అటు ఇటు కర్బుడు వాల్ పెట్టేసి ఆ కర్బుడు వాల్ మధ్యలో మనం మంచి మట్టి వస్తే క్లే అంటాం మనం ఇంగ్లీష్లో. ఈ గ్రావెల్ తోటి మంచిగా చేసుకోవచ్చు. కాళ్ళకు కూడా కుషనింగ్ ఉంటుంది. సిమెంట్ చేస్తే ఒకసారి హార్డ్గా ఉండి మోకాళ్ళ నొప్పులు అవి వచ్చే అవకాశం ఉంటుంది. మంచి షూస్ ఉన్న వాళ్ళకి ఏం కాదు, కానీ సామాన్యులు మన మహిళలు ఆడబిడ్డలు స్లిప్పర్లు వేసుకుని నడితే నొప్పులు వస్తాయి. కాబట్టి మట్టి చేస్తే మంచిది అది. కానీ చేయాలంటే ఒక పద్ధతి ప్రకారం చేయాలి. అది జగిత్యాలలో అమరవీరుల స్తూపం పార్క్ దగ్గర చెట్ల మధ్యలో ఒక లైన్ మంచి పొడుగు చెట్లు పెట్టి మధ్యలో పాత్ర చేసి బిట్వీన్ చెట్లు పెట్టి ఆ రకంగా చేయండి. చేసినప్పుడు మనకు ఒక మంచి అందం వస్తుంది. ఎందుకంటే ఒక కోటి రూపాయలు వచ్చిన సందర్భంలో నేర్చుకోవాలి. అదేవిధంగా చెరువు దగ్గరే ఉన్నది, బోర్ పడుతుంది, ఒక చిన్న ట్యాంక్ కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడే ఓసారి కరెంట్ ఉంటుంది, ఓసారి ఉండదు. ఆ రకంగా చేసుకుని పిల్లల ఎక్విప్మెంట్ కూడా కొంచెం ఎక్కువనే ఇవ్వండి. ఎందుకంటే పట్టణం విస్తరిస్తున్నది, ఎంతోమంది సేద తీరడానికి కొంచెం వచ్చి స్పెండ్ చేస్తారు. సో ఉయ్యాలంటే ఒకటే కాకుండా ఒక రెండు మూడు జాడు బండలో రెండు మూడు, రౌండ్ రౌండ్ తిరిగేటి రెండు మూడు చెడిపోని మంచి స్టాండర్డ్. ఇప్పుడు జగిత్యాల జిమ్ పెట్టామంటే ఇప్పటికి ఏడెనిమిది ఏళ్ళైంది, బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మొన్న ఏదో రిపేర్కి ఇచ్చింది. అట్లా ఆ రకంగా మంచి క్వాలిటీ ఉండే విధంగా చూడాలని చెప్పి కూడా కోరుతూ, ఇక అంతకుముందు చేసింది రిపేర్లకు కావచ్చు, ఏది నాని ఇప్పుడు చేసేది ఒక ముప్పై ఒక తరంకు బాగా ఉపయోగపడే విధంగా ఉండాలి. అనేకమైన శ్రద్ధ చెట్లు పెట్టినప్పుడు తీసుకోవాలి. ఏ చెట్లు పెడితే బాగుంటుంది అనేది మనం ఏం ఎక్స్పెరిమెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం జగిత్యాల మీరు కూడా కొంత నూతనంగా చేస్తే సంతోషం, కానీ ఉన్నది పోకుండా చూసుకొని జగిత్యాల చాలా సక్సెస్ఫుల్గా పెరిగింది. టైం మీద విత్ ఇన్ వన్ ఇయర్ ఆ చెట్లన్నీ కూడా మంచిగా ఉపయోగంకి వచ్చాయి. మూడు నాలుగు ఏళ్ళు అయితే బ్రహ్మాండంగా వచ్చింది. టిఆర్ నగర్లో కూడా పెట్టినాం పార్క్. అవన్నీ కూడా మా ఏసీఎల్బి గారు ఒకసారి చూడాలని, మీరు కూడా వచ్చి చూడండి. సో నథింగ్ is there. మన జీవితం అంటేనే నేర్చుకోవడం, ఎప్పుడు కూడా ప్రతి దాంట్లో కూడా కొత్తదనం ఉంటుంది. సో మనం నేర్చుకుని అనుకరిస్తే తప్పులేదు. చిన్నప్పుడు పుట్టగానే నడతామా, ఇంకోళ్ళు నడిచేది చూసి నడుచు అనుకరిస్తాం. మాటలు ఎట్లా మాట్లాడాలనేది ఇంకోళ్ళని చూసి మంచి మాటలు నేర్చుకుంటాం. అట్లనే ఈ పని చేసేటప్పుడు కూడా ఎక్కడైతే మంచిగా ఉన్నాయో, ఇక జగిత్యాలనే కాదు ఇంకెక్కడైనా మీ దృష్టిలో మంచిగా ఉన్నా కానీ అట్లాంటివి చూసి చేయాలి. మన ఎంపీడీ గారికి కూడా మంచి అనుభవం ఉంది. ఎందుకంటే సిరిసిల్ల దగ్గరనే వారు పనిచేసారు, ఎల్లారెడ్డిపేట కలిసే ఉంటుంది కాబట్టి సిరిసిల్లలో చాలా కార్యక్రమాలు జరిగినాయి. మన ఎంపీడీఓ గారి సలహాలు, మన తహసీల్దార్ గారు ఉన్నారు, అందరు కలిసి, మన అదేవిధంగా మన సీనియర్ నాయకులు ఉన్నారు, అందరు కలిసి మంచిగా చేయాలి. దీనిపైన ఏ ఫైనల్ చేసినా నాకు కూడా దయచేసి చూపెట్టండి, ఎందుకంటే నాకు చాలా ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్ ఇది. దీన్ని మన ఇదివరకు మరి జగిత్యాల్లో భాగమే రాయికలు, నేను ఇక్కడ అనుకున్నా అదే స్థాయిలో అవుతుందని, కానీ మరి కొన్ని కారణాలు కాలేదు. ఇక్కడ కూడా ఇప్పటికన్నా ఇటువంటి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు.